జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు ఇప్పుడు ప్రసారం.
అది శనివారం ఉదయం. మధుసూదన్ పూజ ముగించుకుని శివరాం మాస్టారు గదిలోకి వెళ్ళి చూస్తే మాస్టారు మంచం మీదే అటూ ఇటూ కదులుతూ కనిపించారు. మాస్టారు, నెమ్మదిగా నన్ను పట్టుకుని నడవండి అంటూ దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి ఆయనకు కొన్ని మంచినీళ్లు అందించాడు. మరేం పర్వాలేదురా, నాకు 1000 ఏనుగుల బలం వచ్చేసింది. ఈ ఒక్కరోజు అయితే చాలుగా. రేపు మా ఊర్లో నన్ను దింపేస్తావుగా మధు. అలాగే మాస్టారు, మిమ్మల్ని దింపి అటు నుంచి అటే సంధ్య వాళ్ళ ఊరు వెళ్తాను. ఆదివారం సాయంత్రం సిజేరియన్ ఆపరేషన్ చేస్తారట. ఇప్పుడే సమాచారం వచ్చింది మాస్టారు. శుభం, సుపుత్ర ప్రాప్తిరస్తు అని నవ్వుతూ కళ్ళతోనే దీవించాడు శివరాం మాస్టారు. సాయంత్రానికి శివరాం మాస్టారు మరికొంత చలాకీగా తయారయ్యారు. మధుసూదన్ బట్టలు సర్దుకుంటూ రేడియో పెట్టాడు. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం, వార్తలు చదువుతున్నది బాలభాస్కర్ పోనంగి. ఈరోజు రవీంద్ర భారతిలో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో ప్రఖ్యాత హాస్య రచయిత చిలకమర్తి వారు రచించిన గణపతి నాటకం అనేక రస హృదయాల మధ్య అత్యంత వైభవంగా ప్రదర్శించబడిన సందర్భంగా విచ్చేసిన ప్రేక్షకులకు నిర్వాహకులు కళాసమితి తరపున ధన్యవాదాలు తెలిపారు. అన్నీ శ్రద్ధగా వింటూ ప్రశాంత చిత్తంతో ఉన్నారు శివరాం మాస్టారు. ఇంతలో మధుసూదన్ బట్టలు సర్దడం పూర్తయింది. శనివారం రాత్రి నిద్రపోయే సమయం అది. మాస్టారు, ఇదిగో ఈ మాత్ర ఒక్కటి వేసుకుంటే ఈరోజు కోటా అయిపోయింది. రేపటి నుంచి మీరే చూసుకోవాలి సుమా అని నవ్వుతూ మాత్ర మంచినీళ్ళ గ్లాసు అందించాడు మధుసూదన్. అలాగే లేరా, పడిపోయినప్పుడు నువ్వు చూసావు కాబట్టి ఇలా లేచి మళ్ళీ తిరుగుతున్నా. నిత్యం తిరుగాడే ఈ భూమి మీద మన నడకలు అన్నీ ఒడుదుడుకుల మధ్యనే కదా అంటూ ఖాళీ గ్లాసును లేచి లోపల పెట్టబోతుంటే, అయ్యో మాస్టారు ఉండండి, మీరెందుకు లేస్తారు? రేపటి నుండి ఎలాగూ మీరు ఒక్కరే కదా, ఇలా ఇవ్వండి అంటూ మాస్టారి చేతిలోంచి గ్లాసు అందుకుని వంటింట్లో పెట్టి తిరిగి మాస్టారి గదిలోకి వచ్చాడు మధుసూదన్. మాస్టారు, ఇడ్లీ పాత్ర పెట్టాను, అల్లం పచ్చడి చేశాను, వేడిగా తిని నిద్రపోండి, ఉదయానికల్లా మనం బయలుదేరదాం. ఇక్కడే వీధి గదిలో సంధ్యతో మాట్లాడుతూ ఉంటాను, మీరు విశ్రాంతి తీసుకోండి మాస్టారు అంటూ ఫోన్ తీసుకుని మాస్టారు గది బయటకు వెళ్ళాడు మధుసూదన్. సంధ్య ఫోన్లో రింగ్ టోన్. ఓహ్, భలే పాట పెట్టిందే అనుకున్నాడు నవ్వుకుంటూ మధుసూదన్. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, పూచిన ప్రతి తరువక వధువు, పువ్వు పువ్వున పొంగిన మధువు, ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో. సినారే గారి సాహిత్యం ఘంటసాల వారి గాత్రంలో వింటుంటే నవ్వులతో పువ్వులు కులుకుతూ కదలి వస్తున్నట్లు ఉంటుంది కదూ. బిఎన్ రెడ్డి గారి అద్భుత సృష్టి పూజాఫలం చిత్రం. ఈ రోజుల్లో అటువంటి సినిమాల మాట దేవుడెరుగు. అసలు ఈనాటి కాలంలో ఈ కుర్ర హీరోలకు అటువంటి సాహిత్యం, ఆనాటి దర్శకుల పేర్లు అయినా తెలుసా ఏమో అని మనసులో అనుకుంటూ ఉండగా,
ఏమండోయ్ శ్రీవారు, పాట వింటూ ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఫోన్ ఎత్తి అక్షరాల 5 నిమిషాలయ్యింది.
ఓహ్ సంధ్య, ఎలా ఉన్నావు?
చక్కగా ఉన్నాను, లోపల మీ రూపంతో.
అది మనం చేసుకున్న పూజాఫలం.
అందుకే పూజాఫలంలో పాట పెట్టింది.
అవునా, భలే. మరి రేపు బయలుదేరి వస్తున్నా, తిన్నగా ఆసుపత్రికే వచ్చేస్తా.
మెల్లిగా రండి, తొందరవద్దు, అసలే వర్షాకాలం.
ఈ రోజు వరకు ఇద్దరం, రేపటి నుంచి ముగ్గురం. <laughs>
ఇకపై నాకు మీరిద్దరూ రెండు కళ్ళు.
ఆహా, మూడో కన్ను వద్దా?
అబ్బా ఆశ.
సంధ్య, ఎప్పుడెప్పుడు నిన్ను చేరుతాను అని ఉంది.
మీరు ఎప్పుడూ నాతో ఉన్నట్లే ఉంటుంది నాకు.
అదెలా?
నేను నిద్రించేది మీ హృదయంలో కదా, అందుకే.
అవునవును, అందుకే నిత్యం నీ ఊసలతో నాకు నిద్రే పట్టట్లేదు. <laughs> సంధ్య, చాలా సమయం అయ్యింది.
అవును, మీరు కూడా తొందరగా తిని విశ్రాంతి తీసుకోండి. రేపు ప్రయాణం కదా. ఇక ఉంటాను.
హా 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 హా.